హాయ్ ఫ్రెండ్స్, మీ sr tailors. ఈరోజు మన టాపిక్ pant cutting. ఫిల్డ్ ఉన్న ప్యాంటు ముప్పై తొమ్మిది నడుము బారు నలభైన్నర మొత్తం మెజర్మెంట్ మొత్తం చెప్తాను మీకు, ఎక్స్ప్లెయిన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే అసలు ఏ విధంగా పెట్టుకోవాలి, కిస్తా సీటు ఎలా పెట్టుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, మొత్తం మెజర్మెంట్ మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ వీడియో చూసి ఒక లైక్ ఉండి మర్చిపోకుండా, అలాగే నేను డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సింపుల్గా ఈజీగా మీకు అర్థమయ్యేలాగా pant cutting అనేది చెప్తాను నేను నేను ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ స్ట్రైట్ మార్క్ అయితే ఇవ్వట్లేదు నేను, ఎందుకంటే మనకి కిస్తాలో జాయింట్లు పడకుండా కుట్టమన్నారు, కట్ చేయమన్నారు, కుట్టమన్నారు కూడా. దాని గురించి మనం ఏ విధంగా తీసుకుంటే ప్యాంట్ కూడా సైడ్కి తిరగకూడదు, ప్యాంట్ సైడ్కి తిరగకూడదు, స్ట్రైట్కి రావాలి, మనకి జాయింట్ పడకూడదు. అది ఏ విధంగా కట్ చేసుకుంటే జాయింట్ పడకుండా సైడ్కి తిరగకుండా ప్యాంట్ కరెక్ట్గా రావాలి అనేది మీకు చెప్తాను. చాలా జాగ్రత్తగా చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకండి, చేస్తే అలా చేస్తే అర్థం కాదు మీకు. రెండు ప్యాంట్ అయితే ఇది ఏంటంటే ప్యాంట్కి మనకి ఇక్కడ కిస్తాలో మామూలుగా ఇరవై ఎనిమిది అంగుళాలు అంటే కొంచెం మ్యాక్సిమం అంగుళం కానీ అంగుళన్నర కానీ జాయింట్లు పడతాయి. వీళ్ళు జాయింట్ వేయకుండా కానీ కుట్టమన్నారు, అంటే మనకి కిస్తాలో ముక్కలు రాకూడదు రాకుండా కుట్టమన్నారు. దాని గురించి అది ఏ విధంగా కుట్టాలి, కట్ చేయాలి అనేది చెప్తాను మీకు నేను. కిస్తాలో జాయింట్లు అంటే ముక్కలు పడకుండా ఏ విధంగా కట్ చేయాలి అనేది మొత్తం ఎండ దాకా చూస్తూ ఉన్నాను, చాలా జాగ్రత్తగా నేను చెప్తాను. ముప్పై తొమ్మిది అంగుళాలు నడుము, నలభైన్నర బారు, ఇరవై ఎనిమిది తై లూజు పెట్టాల్సింది. అంటే లూజ్ అయితే ప్యాంట్ ఇచ్చారు మనకి, దాని గురించి మనం లూజే తీసుకున్నాం, తై లూజ్ తీయలేదు మనం, అంటే లూజ్ ప్యాంట్ కాబట్టి ఇబ్బంది లేదు. అయితే పంతొమ్మిది అంగుళాలు మోకల బారు, పంతొమ్మిది అంగుళాలు లూజు, పదహారు అంగుళాలు బాటం లూజు, ఇరవై ఆరు కిస్తా, నలభై నాలుగు సీటు, బారు నలభైన్నర. పైన బ్యాండేజ్ కోసం ఇంచు తీసాను, నలభైన్నర పెట్టేశాను. కింద బాటం కోసం పట్టి అంగుళన్నర పెడుతున్నాను అంతే, ఎక్కువ పెడతలేదు, సన్నగా పట్టమన్నారు పట్టి. ఇప్పుడు కిస్తా డౌన్ ఎంత దింపాలి, ఇరవై ఆరు కిస్తా మూడు తొమ్మిదిలో ఇరవై ఏడు అంగుళాలు వస్తుంది. అంటే మూడో వంతు తీసుకోండి, మూడుతో డివైడ్ చేసుకోండి. ఇరవై ఆరుకి మూడుతో డివైడ్ చేసుకుంటే మూడు తొమ్మిదిలు ఇరవై ఏడు, అంటే పావు దుక్కు పాయింట్ పావు దగ్గర చేసుకోండి సరిపోద్ది. పావు దుక్కువ తొమ్మిది, ఒక హాఫ్ ఇంచి యాడ్ చేసుకోండి, అంటే మూడుకు డివైడ్ చేసి ఒక హాఫ్ ఇంచి యాడ్ చేసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది, తొమ్మిది పావు, తొమ్మిది పావు డౌన్ దింపాను. పంతొమ్మిది మోకల బారు, మోకల బారుకి ఇక్కడ ఇంచు తీసాం కాబట్టి పద్దెనిమిది పెట్టుకోండి. ఇక్కడ అంగుళన్నర, అంగుళన్నర ఫలై కోసం అంగుళన్నర పెట్టాను, ఇక్కడ కూడా అంగుళన్నర పెట్టేశాను.
ఈ స్ట్రైట్ మార్క్ అయితే ఇవ్వట్లేదు నేను, ఎందుకంటే మనకి కిస్తాలో జాయింట్లు పడకుండా కుట్టమన్నారు, కట్ చేయమన్నారు, కుట్టమన్నారు కూడా. దాని గురించి మనం ఏ విధంగా తీసుకుంటే ప్యాంట్ కూడా సైడ్కి తిరగకూడదు, ప్యాంట్ సైడ్కి తిరగకూడదు, స్ట్రైట్కి రావాలి, మనకి జాయింట్ పడకూడదు. అది ఏ విధంగా కట్ చేసుకుంటే జాయింట్ పడకుండా సైడ్కి తిరగకుండా ప్యాంట్ కరెక్ట్గా రావాలి అనేది మీకు చెప్తాను. చాలా జాగ్రత్తగా చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకండి, చేస్తే అలా చేస్తే అర్థం కాదు మీకు. నలభై నర్ర అదే ముప్పై తొమ్మిది నడుము అంటే పాదుక్క నాలుగో భాగం పాదుక్క పది, పాదుక్క పది ఇక్కడ ఖర్చు వదిలేసుకొని పెట్టేసుకోండి. ఇక్కడ అసలు ఖర్చు రెండు పెట్టాను. ఇక్కడ ఇక్కడ నుంచి ఫిల్డ్ కోసం పాదుకు రెండు అంగుళాలు పెడతాను. చూడండి, పద్నాలుగు అంగుళాలు కరెక్ట్గా వచ్చేసింది, సరిపోయిద్ది. ఇక అంటే ఏడు అంగుళాలు సగం సెంటర్కి, సెంటర్కి ఏడు అంగుళాలు అంటే చూడండి ఇప్పుడు ఇక్కడికి మనకి ఎంత వచ్చింది, పద్నాలుగు అంగుళాలు కదా. పద్నాలుగు అంగుళాలు ఇక్కడ పెట్టాలి మనం. సెంటర్ పాయింట్ ఏడు అంగుళాలు రావాలి. ఇది తీసేయండి, పద్నాలుగు అంగుళాలు వచ్చింది కదా. ఇక్కడ అంగుళాలు అంటే మనకి బ్యాక్ వచ్చి మ్యాక్సిమం నాలుగు అంగుళాలు ఎక్స్ట్రా రావాలి. పద్నాలుగు నాలుగు యాడ్ చేసుకోండి, ఒకటి రెండు మూడు నాలుగు అంటే పద్దెనిమిది అంగుళాలు ఇక్కడ రావాలి ఈ వైపు. ఇది కూడా లెక్కేసుకోండి, పద్దెనిమిది అంగుళాలు రావాలి. పద్దెనిమిది ఒక హాఫ్ ఇంచి, ఎందుకంటే మంచిది, ఒక పద్దెనిమిది అంగుళాలు పెడతాను. ఒక లేదంటే ఒక హాఫ్ ఇంచ్ పెడతాను, పెంచుతున్నాను, ఎందుకంటే కట్ చేసేటప్పుడు కొద్దిగా అటు ఇటుగా అయితే ఇబ్బంది పడాలి. అలా అసలు క్లాత్ మొక్కే జాయింట్ పడకుండా కుట్టాలి. ఎవరో కుట్టారు అని చెప్పి అడిగారు, అది జాయింట్ పడకుండా కుడతాం అంటే కొంచెం కష్టమే కదా. దాని గురించి మనం సైడ్ తిరగకుండా కుట్టాలి. ఇప్పుడు మనం పద్దెనిమిదిన్నర పెట్టాం, అటు నుంచి పద్దెనిమిదిన్నర పెట్టాం అంటే నాలుగున్నర ఎక్స్ట్రా రావాలి. ఇక్కడ నుంచి మనకు పాటి కాడ నుంచి ఇటు నాలుగున్నర ఎక్స్ట్రా రావాలి. దాని గురించి పద్దెనిమిదిన్నర పెట్టాం. పద్దెనిమిదిన్నర ఇక్కడ నుంచి చూడండి, ఇదే చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి పదహారు అంగుళాలు బాటం లూజు, పదహారు అంగుళాలు అంటే ఇక్కడ నుంచి రెండు వందల పదహారు, రెండు వందల పదహారు సెంటర్ చేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు సెంటర్ చేసుకోండి ఇక్కడ నుంచి, అర్థమైందిగా మీకు. అక్కడ నుంచి నాలుగున్నర పెట్టి ఎక్స్ట్రా అంటే మనం ఇక్కడ పద్నాలుగు అంగుళాలు పెట్టాం కదా, పద్నాలుగు అంగుళాలు నాలుగున్నర ఎక్స్ట్రా పెట్టాం, పద్దెనిమిదిన్నర పెట్టాం. అక్కడ నుంచి పెట్టి ఇక్కడ పదహారు అంగుళాలకి సెంటర్ చేసాం. ఇక్కడ మార్కింగ్ స్ట్రైట్ చేసుకోండి, అక్కడ అక్కడ అవసరం లేదు, ఇక్కడ మార్క్ స్ట్రైట్ చేసుకోండి. ఏడు అంగుళాలు, ఏడు ఏడు పద్నాలుగు కాబట్టి ఇక్కడ స్ట్రైట్ చేసుకోండి. చూసారు కదా, ఇక్కడ కూడా క్రాస్ వెళ్ళిద్ది, ఇది కూడా క్రాస్ వెళ్ళిద్ది. ఇక్కడ స్ట్రైట్, ఇలా స్ట్రైట్ పెట్టేసుకుని ఇక్కడ కూడా స్ట్రైట్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు స్ట్రైట్ మార్క్ చేసుకోండి, తర్వాత చెప్తాను మీకు ఎలాగో. చూసారు కదా, ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ రా స్ట్రైట్ కలిపేసాం మనం.
ఇప్పుడు మనకి క్రాస్ తిరగకూడదు, ప్యాంట్ అనేది క్రాస్ తిరగకూడదు. స్ట్రైట్ క్రాస్ చేస్తే లైట్గా ఏమైందంటే చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది మనకి ఏడు అంగుళాలు. ఇక్కడ ఏడు అంగుళాలు మనకి సెంటర్ పాయింట్ రావాలంటే ఏడు అంగుళాలు రావాలి. అంటే అంగుళం వెనక్కి బ్యాక్ వచ్చాం, ఒక అంగుళం బ్యాక్ వచ్చాం మనం. అంటే సెంటర్లో కిస్తాలో జాయింట్ పడకుండా రావాలంటే ఒక అంగుళం బ్యాక్ వచ్చాం. ఓకేనా? ఇప్పుడు మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చెప్తాం మీకు. ఇలా మన స్ట్రైట్గా ఇలా మనం స్ట్రైట్గా మార్కింగ్ చేస్తే ఇలా మనం స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోండి, చూపిస్తాం చూడండి. ఇప్పుడు ఇలా స్ట్రైట్ మార్కింగ్ చేసాం సపోజ్, అప్పుడు ఏమైందంటే క్రాస్ తిరిగిద్ది ప్యాంటు. అలా కాకుండా చూడండి ఇలాగా ఇక్కడ కలుపుకోండి, ఈ మార్కింగ్ కలుపుకోండి, ఈ మార్కింగ్కి ఇట్లా కలుపుకొని స్ట్రైట్, ఈ మార్కింగ్ ఇలా కలుపుకొని స్ట్రైట్, ఈ మార్కింగ్ కూడా కలుపుకొని మనం ఇక్కడ నుంచి చూసారు కదా, ఇక్కడ నుంచి అంటే ఒక పాయింట్న్నర దాకా తేడా వచ్చింది. ఇలా స్ట్రైట్, ఈ స్ట్రైట్. ఇప్పుడు మనం ఈ స్ట్రైట్ని బేస్ చేసుకొని చూడండి, ఈ స్ట్రైట్ని బేస్ చేసుకొని ఇలా రావాలి. ఇది ఇలా క్రాస్ వచ్చింది. మనం ఏం చేస్తామంటే స్ట్రైట్ కట్ చేసాం, మనకు మార్కింగ్ చేసుకుంటే ఈ విధంగా తేడా వచ్చింది, కాలు అనేది సైడ్ తిరిగిపోద్ది. అలా కాకుండా మనం ఈ మార్కింగ్ బేస్ చేసుకోవాలి, సెంటర్ మార్కింగ్ బేస్ చేసుకొని సైడ్ స్ట్రైట్ మార్క్ ఇచ్చుకోండి. కటింగ్ అనేది అలా రావాలి. ఈ విధంగా చూశారు కదా, మనకు క్రాస్ తిరిగిద్ది. ఇక ప్యాంట్ అనేది క్రాస్ తిరిగినప్పుడు మనకు ప్యాంట్ క్రాస్ కటింగ్ రాకుండా స్ట్రైట్కి రావాలంటే ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. లేదంటే మనం స్ట్రైట్గా మార్కింగ్ చేసుకుంటే చూడండి ఇలా వచ్చింది. స్ట్రైట్ మార్కింగ్ చేసుకుంటే చూడండి, ఆ మార్కింగ్ కలుపుకుంటే ఆ మార్కింగ్ కలుపుకుంటే చూడండి ఇలాగా. ఇక స్ట్రైట్ చూసుకుంటే ఇక్కడ మార్కింగ్కి ఇంత తేడా వచ్చింది చూసారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడ స్ట్రైట్గా ఇలా తేడా వచ్చింది. ఇలా రాకుండా ఇలా రావాలి. అంటే ఈ మార్కింగ్ బేస్ చేసుకున్నాం మనం. ఇప్పుడు ఇక్కడ మనం మోకాళ్ళ లూజులు పంతొమ్మిది అంగుళాలు రావాలి. పంతొమ్మిది అంటే పావుదుక్క ఐదు, పావుదుక్క ఐదు, తొమ్మిదిన్నర ఇలా కలిపేసుకోండి. కొంచెం తేడా వస్తుంది, కొంచెం. ప్యాకెట్ కోసం రెండు అంగుళాలు, ఏడు అంగుళాలు డౌను.
ఫీల్డ్ కోసం ఇక్కడ నుంచి రెండున్నర ఫీల్డ్ కోసం ఇస్తాను. ఇది పెద్ద ఫీల్డ్, ఇది చిన్న ఫీల్డ్ వచ్చింది. ఓకేనా? ఇప్పుడు సెంటర్ కాడ నుంచి మ్యాక్సిమం మూడు అంగుళాలు, అంటే పెద్ద ఫ్యాంట్ కాదు, ఫ్యాంట్ ఫ్యాంట్ పట్టించుకోండి. ఇక్కడ నుంచి ఫీల్డ్ ఉంది కదా, ఈ ఫీల్డ్ కాడ నుంచి ఇలా క్రాస్ ఇచ్చేసుకోండి. ఇక్కడ ఇలా క్రాస్ ఇచ్చుకోండి. నడుము ముప్పై తొమ్మిది, నలభైన్నర బారు, ఇప్పుడు మోకాలు పంతొమ్మిది. ఓకేనా? ఇప్పుడు కట్ చేద్దాం. మనం ప్యాంటు ఇప్పుడు కట్ చేసాం కదా, ఇలాగా పార్టు ఇలా సెంటర్ చేసుకుంటే కరెక్ట్గా ఖర్చులు అనేది కరెక్ట్గా రావాలి, తేడా రాకూడదు. చూసారు కదా, ఇక్కడ కింద ఖర్చు అనేది జాయింట్ అనేది ఇక్కడ ఖర్చులు అనేది కరెక్ట్గా రావాలి. ఎక్కువ తక్కువ వచ్చింది అనమాట ప్యాంటు ఇక మనకు సైడ్ తిరిగిపోయినట్టే. ఇలా వేసుకుంటే కరెక్ట్గా రావాలి. చూసారు కదా, ఈ విధంగా ఇలా పర్ఫెక్ట్గా సరిపోవాలి. సైడ్ ఇది సెంటర్ కాటు చూసారు కదా, మనం ఇక్కడ మడత పెట్టి ఇక్కడ కాటు వేస్తే కరెక్ట్గా సరిపోవాలి. ఇక్కడ కూడా కరెక్ట్గా జాయింట్ అనేది కరెక్ట్గా రావాలి. అప్పుడు మనకి ప్యాంటు ఎంత క్రాస్ తీసుకున్నా సరే, జాయింట్ పడకుండా తీసుకున్నా సరే మనకి ఇబ్బంది లేకుండా ప్యాంట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకి జాయింట్లు పడకుండా కట్ చేసుకోవచ్చు ప్యాంట్, ఏ ప్యాంట్ అయినా సరే. ఒక ఫ్రెండ్ మీకు అది అర్థం అనుకున్నాను. లేదంటే మనం క్రాస్ తీసేసి ఏం చేస్తామంటే స్ట్రైట్గా మార్కింగ్ చేసి కట్ చేస్తూ ఉంటారు. కట్ చేసినప్పుడు ఏమైందంటే సైడ్ తిరిగిపోద్ది ప్యాంటు. చూసారు కదా, మనం ఇక్కడ మార్కింగ్ చేసాము, కరెక్ట్గా కాట్ ఇక్కడ పడిపోయింది. సెంటర్ జాయింట్ చేసుకుంటే జాయింట్ కరెక్ట్గా రావాలన్నమాట. ఇక్కడ మనం ముప్పై అంగుళం దాకా ఇక్కడ మనం జా ఇక్కడ తక్కువ తగ్గించి కట్ చేసాం. ఇక్కడ నుంచి రెండు పావు రైజింగ్ ఇస్తున్నాను. ఇక్కడ నుంచి రెండు పావు అంటే ఇక్కడ మనకి ముప్పై అంగుళం ఇచ్చా, ఇక్కడ రెండు పావు అంటే మూడు అంగుళాల దాకా వచ్చింది, సరిపోద్ది. ఇలా స్ట్రైట్ మార్కింగ్ బేస్ చేసుకొని ఇలా బేస్ మార్కింగ్ చేసుకోండి. ఇది మనం ఇక్కడ నుంచి రెండు అంగుళాలు కింద డౌన్ బ్యాక్ డౌన్ వచ్చి మార్కింగ్ చేశాను. ఇక్కడ సీటు వచ్చి నలభై నాలుగు అంగుళాలు. సీటు నలభై నాలుగు, నలభై నాలుగు అంటే నాలుగో భాగం పదకొండు అంగుళాలు. పదకొండులో నాలుగో భాగం పదకొండు కాబట్టి ఒక అంగుళం తీసేయండి. పదకొండు అయితే అంగుళం తీసేస్తే పది అంగుళాలు. పది అంగుళాలు ఇలా తీసుకెళ్ళి సగం అంతా ఇరవై రెండు అంగుళాలు. ఇరవై రెండు అంగుళాలు ఇక్కడ చూడండి, ఇక్కడ ఖర్చు తీసి చూడండి. చూడి పది అంగుళాల దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇలా పది అంగుళాలు మార్కింగ్ చేశాను ఇక్కడ. ఇప్పుడు నడువు ముప్పై తొమ్మిది అంటే పాదుక్కో పది అంగుళాలు. పాదుక్కు పది ఇక్కడ ఖర్చు తీసేసి పెట్టుకోండి. పాదుక్కు పది, పాదుక్క మూడు అంగుళాలు మొత్తం అంటే ముప్పై అంగుళం దాట్స్ కోసం రెండు అంగుళాలు ఖర్చు. ఇప్పుడు ఇక్కడ మనం ఇక్కడ ఇక్కడ ఇచ్చాము మార్కింగ్. మార్కింగ్ నుంచి బ్యాక్ ఒక అంగుళం రాండి. బ్యాక్ అంగుళం వచ్చి ఇక్కడ నుంచి సెంటర్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది? పది అంగుళాలు ఉంది. పదిలో సెంటర్ ఐదు. ఇది పాకెట్ కోసం. ఈ పాకెట్ కూడా ఎలా పెట్టాలో కూడా చెప్తాను మీకు నేను. ఇక్కడ నుంచి మూడున్నర డౌను. ఈ పాకెట్ కూడా ఏ విధంగా పెట్టాలనేది చెప్తాను. కట్ చేసిన తర్వాత చూపిస్తాను. అది చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి చూడబాకండి ఎప్పుడైనా సరే ఇక్కడ నుంచి చూడండి. పాదుక్కో పన్నెండు అంగుళాలు ఉంది. పాదుక్కు పన్నెండు, పాదుక్కు పన్నెండు ఇక్కడ పెట్టేసుకోండి. ఇక్కడ వచ్చింది కరెక్ట్గా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు అంగుళాలు, ఇక్కడ అంగుళన్నర. చూసారు కదా, కరెక్ట్గా వాడికి సరిపోయింది. ఏ మాత్రం మనకి ఎక్కువ అనేది రాలేదు. ఏ మాత్రం కొంచెం తేడా వచ్చినా సరే జాయింట్ పడిపోయేది. జాయింట్ ఏ వద్దన్నారు వాళ్ళు కాబట్టి మనం నాలుగున్నర ఎక్స్ట్రా తీసుకున్నాం. ఓకేనా? ఆ లెక్క మీకు ఫాలో అయిపోతే మీరు మాల్ స్ట్రైట్గా అయినా సరే నాలుగున్నర వస్తుందా లేదా, మన ఈ పార్ట్ కాడ నుంచి నాలుగున్నర ఎక్స్ట్రా వస్తే అప్పుడు మీకు సరిపోయినట్టే. ఇప్పుడు కిస్తా కూడా ఏ విధంగా కొలవాలి అనేది మీకు చెప్తాను నేను. ఈ విధంగా మార్కింగ్ చేసాం. మనం కిస్తా కూడా చూద్దాం ఎంత ఉందో అనేది చూడండి. ఇప్పుడు పైన బ్యాండేజ్ కోసం అంగుళం తీసాను నేను. ఇలా చూడండి, చూసా ఖర్చు తీసేయండి. ఇక్కడ పది అంగుళాలు వచ్చింది. పది పైన ఇక్కడ పదకొండు అంగుళాలు పెట్టండి. ఒక అంగుళం తీసేయండి. తీసే ఇలాగా చూడండి, అంటే మనం కింద కుడతాం, కింద కుట్టినప్పుడు కిందకి వచ్చి చూసుకోండి, ఇలాగా ఇక్కడికి వచ్చింది చూసారు కదా, కింద కొట్టి పోయి ఇరవై ఆరు అంగుళాలు ఇక్కడికి వచ్చింది. ఇది కరెక్ట్గా సరిపోతుంది, మనకు ఖర్చు పోయి అటు ఇటుగా సరిపోతే ఇరవై ఆరు అంగుళాలు కరెక్ట్గా వచ్చేసింది. మీకు అర్థమైంది అనుకున్నాను. మన అంటే నేను కిస్తా అంటే ప్యాంట్కి కిస్తా తీసుకున్నాను కాబట్టి ఇరవై ఆరు అంగుళాలు కరెక్ట్గా వచ్చేసింది. మనం కుట్టేటప్పుడు సరిపోద్ది. ఇక్కడికి వచ్చింది ఇరవై ఆరు అంటే కిందకు వచ్చింది. ఇక్కడికి మనం కుట్టేటప్పుడు ఇక్కడ నుంచి ఇలా కుడతాం, దీంట్లో కలుపుతాం, ఇలా కలవండి, దీంట్లో నుంచి ఇక్కడ కలవాలి. చూసారా, ఇక్కడ కలవండి. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు మనం కట్ చేసేటప్పుడు ఇక్కడ కట్ చేస్తాం, మనం కుట్టేటప్పుడు ఇక్కడికి వచ్చింది మ్యాక్సిమం ఇలాగ ఇలాగ అయింది. అప్పుడు కొలిసినప్పుడు ఏమైందంటే కరెక్ట్గా మనకి ఇరవై ఆరు అనేది ఇక్కడికి వచ్చేసింది, సరిపోద్ది. చాలా మంది ఏం చేస్తారంటే మనకి ఖర్చు వదిలేసి ఇక్కడ కొలుస్తూ ఉంటారు, కొలిసినప్పుడు మళ్ళీ కుట్టినప్పుడు ఇక్కడికి వెళ్ళిద్ది. అప్పుడు ఏమైందంటే రెండు అంగుళాలు అంగుళం దాకా ఎక్స్ట్రా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ప్యాంటు అర్థమైంది అనుకున్నాను. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది మీకు. ఏ వీడియో పెట్టినా సరే నేను మీరే ముందుకు చూడొచ్చు. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు pant cutting అంటే మార్కింగ్ అయితే ఈ విధంగా వేసాం మనం. కరెక్ట్గా మీకు మొత్తం అర్థమైంది అనుకున్నాను. ఇప్పుడు ప్యాకెట్ కూడా ఏ విధంగా మార్కింగ్ చేస్తా చేసేది అనేది నేను మొత్తం నేను కట్ చేసిన తర్వాత చెప్తాను చూడండి. ఇప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ కాటేసాం కదా మనం. ఈ కాటేసిన తర్వాత చాలా మంది చేస్తారంటే స్ట్రైట్ ఇక్కడ మార్క్ ఇస్తారు, ఇక్కడ మార్క్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మార్క్ చేసినప్పుడు ఏమైందంటే స్ట్రైట్గా రాదు జేబు అనేది. ఇలా ఈ మార్ ఈ కాటుకా నుంచి ఇలా కలపండి, ఈ ఖర్చు ఈ ఖర్చు ఇలా కలపండి, కలిపి ఇలా గీరండి. అప్పుడు ఇక్కడ క్రాస్ వచ్చింది. క్రాస్ వచ్చినప్పుడు అప్పుడు మార్కింగ్ చేసుకునే ఇలాగా ఇలా క్రాస్ రావాలన్నమాట. ఇక్కడ మార్కింగ్ రావాలి. ఇప్పుడు ఐదు అంగుళాలు పాకెట్ మనం పెట్టేది. ఐదు అంగుళాలు అంటే రెండున్నర రెండున్నర ఐదు అంగుళాలు. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ మనం మూడున్నర పెట్టాం, ఇక్కడ కూడా మూడున్నర, ఇక్కడ మూడున్నర. ఇది ఇలా రావాలి పాకెట్ అనేది ఇలా రావాలి. చాలా మంది ఏం చేస్తారంటే స్ట్రైట్గా మార్కింగ్ చేస్తూ ఉంటారు, చేసి ఇక్కడ నుంచి రెండున్నర పెడతా ఉంటారు, అలా కరెక్ట్గా రాదు. ఈ విధంగా మీరు పెట్టుకుంటే జేబు అనేది పాకెట్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ప్యాంటు కటింగ్ మొత్తం ఎవరికైనా నేను చెప్పాను అనుకున్నాను. ఈ రోజు చూసి ఒక లైక్ కూడా మర్చిపోకుండా, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మనం ఇక. Okay friends.